పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ చెట్టునెక్కి వేలాడుతున్న భేతాళుణ్ణి బంధించి భుజాన వేసుకుని మౌనంగా యాగశాలకు నడవసాగాడు. అప్పుడు భేతాళుడు ఇలా అంటాడు. విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా కథ ప్రారంభిస్తాడు. ఒకప్పుడు విజయాపురం అనే గ్రామంలో శివుడు అనే పేరుగల ఒక పేద రైతు ఉండేవాడు. శివుడు ఎంతో కష్టపడి పంటలు పండిస్తూ ఉండేవాడు. కానీ ఒకసారి చాలా వర్షాలు పడడం వలన శివుడు పంటంతా నష్టపోతాడు. శివుడు చేసిన అప్పును చెల్లించలేక ఊరు వదిలి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. కొంతకాలానికి శివుడు లక్ష్మీపురం అనే ఊరు చేరుకుంటాడు. శివుడు పని కోసం లక్ష్మీపురంలో ఎంతమందిని అడిగినా ఫలితం లేకపోతుంది. చివరకు ఒక వృద్ధుడి దగ్గర పనిచేయడం మొదలుపెట్టాడు. ఆ వృద్ధుడు చాలా ధనవంతుడు. కానీ అందరికీ ఒకటే షరతు పెట్టాడు. అదేమిటంటే, ఒక సంవత్సరం పనిచేస్తే మీకు మంచి బహుమతి ఇస్తాను. కానీ ఏడాది పూర్తవ్వగానే నాతో మాట్లాడకుండా ఊరిని వదిలి వెళ్ళిపోవాలి. ఒక్క మాట అయినా మాట్లాడితే నీకు నయా పైసా దక్కదు అని షరతు పెట్టాడు. దానికి శివుడు అంగీకరించి అతని దగ్గరే ఒక ఏడాది ఎంతో కష్టపడి పనిచేశాడు. ఎట్టకేలకు చివరి రోజు వచ్చింది. ఆ వృద్ధుడు శివుడిని పిలిచి ఒక మూడు సంచులు ఇచ్చాడు. మొట్టమొదటి సంచి చాలా చిన్నగా ఉంది. రెండవది మధ్య పరిమాణం గలది. మూడవది చాలా పెద్దది. వృద్ధుడు శివుడితో ఇలా అంటాడు, ఇవి తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపో. కానీ ఒక షరతు, ఈ సంచులలో ఏముందని ఎవరికీ చెప్పకూడదు. అలాగే ఇప్పుడే నువ్వు ఊరిని వదిలి వెళ్ళాలి. నీవు ఊరు పొలిమేర్లకు రాగానే అర్ధరాత్రి కోడి కూస్తుంది అని అంటాడు ఆ వృద్ధుడు. శివుడు ఆశ్చర్యపోయి, ఎంత సాధ్యం కాని విషయం ఇది, అర్ధరాత్రి కోడి ఎందుకు కూస్తుంది అని అనుకుంటాడు. అయినా నిబంధన ప్రకారం మౌనంగా బయలుదేరతాడు. అర్ధరాత్రి శివుడు ఊరు చివరకు చేరుతుండగా నిజంగానే ఆ వృద్ధుడు చెప్పినట్టు ఒక కోడి మూడుసార్లు కూస్తుంది. ఇది ఏం మాయా అని శివుడి మనసులో అనేక అనుమానాలు. కానీ అతడు ఏమాత్రం మాట్లాడలేదు. నిశ్శబ్దంగానే ఊరు వదిలి వెళ్ళాడు. తరువాత అతడు తన ఇంటికి చేరాడు. తెల్లవారుజామున లేవగానే సంచులు తీసి చూశాడు. అందులో చిన్న సంచిలో బంగారు నాణాలు ఉన్నాయి. రెండవ సంచిలో విలువైన రత్నాలు ఉన్నాయి.
మూడవ సంచిలో ఒక పత్రం ఉంది. ఆ పత్రంలో ఇలా రాసి ఉంది: నీ సహనమే నీ అస్త్రం. నీవు మాట్లాడకపోతేనే ఈ ధనాన్ని పొందగలవు. కోడి కూస్తుంది అనేది ఒక పరీక్ష మాత్రమే. నీవు విజేత అయ్యావు అంటూ బేతాళుడు కథ ముగించి విక్రమార్కుడిని ఇలా ప్రశ్నిస్తాడు. ఓ విక్రమార్క, ఒకవేళ శివుడు ఆ అర్ధరాత్రి కోడి కూసిన సమయంలో మాట్లాడితే ఎలాంటి పరిణామాలు జరిగేవి? అతడి సహనం వల్లే నిజంగా అతడు విజేత అయ్యాడా? దానికి విక్రమార్కుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ బేతాళా, ఆ కోడి శబ్దం అనేది ఒక పరీక్ష మాత్రమే. ఆ సమయంలో శివుడు మాట్లాడి ఉంటే అతడి శ్రమ అంతా వృధా అయ్యేది. సహనం అంటే కేవలం నిశ్శబ్దం కాదు, సమయం వచ్చినప్పుడు స్పందించకపోవడం కూడా. శివుడు అతని లక్ష్యాన్ని గుర్తుంచుకుని మౌనంగా ఉండడం వల్లనే అతను విజేత అయ్యాడు. బేతాళుడు ఆ సమాధానాన్ని విని నవ్వుతూ, బలా విక్రమార్క బలా, కానీ నీవు ఒక విషయం మరచిపోయావు. నీకు మౌనభంగం కలిగింది. నేను మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోతున్నాను అంటూ బేతాళుడు తిరిగి యథాస్థానానికి వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Anaganagaa.